Maha Kumbh Mela ప్రతిరోజు జనసంద్రంగానే కనిపిస్తోంది. త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించడానికి భక్తులు పోటెత్తుతున్నారు. అయితే ఈ నెల 26తో కుంభమేళా ముగియనుంది. ఈ నేపథ్యంలో మహాకుంభమేళాను మరికొన్ని రోజుల పాటు పొడిగించాలని ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి అఖిలేష్ యాదవ్ డిమాండ్ చేశారు. మహాకుంభమేళాకు భక్తులు పోటెత్తుతున్నారు. ఇప్పటి వరకు దాదాపు 50 కోట్ల మంది వరకు త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించినట్లు అధికార వర్గాల అంచనా. మహాకుంభమేళాకు ఒక ప్రత్యేకత ఉంది. 114 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది ఈ ఆధ్యాత్మిక సంబరం. కాగా ఈసారి జనవరి 13న మహాకుంభమేళా ప్రారంభమైంది. ఫిబ్రవరి 26 వరకు ఈ ఆధ్యాత్మిక సంబరం కొనసాగుతుంది. అయితే రోజు రోజుకు ప్రయాగరాజ్కు భక్తుల తాకిడి పెరుగుతోంది. దీంతో మహాకుంభమేళాను పొడిగించవలసిందిగా ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ కోరారు. గతంలో మహాకుంభమేళాను 75 రోజుల పాటు నిర్వహించినట్లు చరిత్ర చెబుతోందన్నారు. కాగా ప్రయాగ్రాజ్కు వెళ్లే దారిలో ట్రాఫిక్ జామ్ తరచుగా నెలకొంటోందన్నారు అఖిలేష్. ఈ నేపథ్యంలో ట్రాఫిక్ జామ్లు ఏర్పడకుండా ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలన్నారు. అలాగే భక్తులకు సదుపాయాలు మరింతగా పెంచాలని అఖిలేష్ యాదవ్ డిమాండ్ చేశారు.